చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడైన దేవా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ పగటి కాల సమయంలో నిన్ను స్తుతించడానికి మాకు ఇచ్చిన గొప్ప కృపను బట్టి వందనాలు. నీ దాసులను ప్రభా, నన్ను ప్రేరేపించి ప్రభా, ఈ యొక్క ఏవైతే ఉందో 10th క్లాస్ ఎగ్జామ్స్కి రాయడానికి ప్రభా బిడ్డలు ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఏ ఊర్లో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ జిల్లాలో ఉన్నా, ఏ తండ్రి, ఏ యొక్క పేటలో ఉన్నా వారందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాను. వారిలో భయపు ఆత్మను పోగొట్టండి. ఎగ్జామ్స్ రాస్తుంది వారు కాదు, కానీ మీ ఆత్మతోనే వారిని నడిపించి బలపరిచి స్థిరపరచమని ప్రార్థన చేస్తున్నాను. నిశ్చయముగా తండ్రి వారిని దీవించండి, ఆశీర్వదించండి. వారిలో ఉన్న పిరికితన ఆత్మను తీసివేయండి. ముప్పతంతలుగా, అరవదంతలుగా, నూరింతలుగా, వెయ్యింతలుగా, లక్షింతలుగా, కోటింతలుగా వారు పాస్ అవును గాక యేసు నామములో. వారు పెన్స్తో రాస్తుండగా తండ్రి, వాళ్ళు ఆలోచిస్తుండగా తండ్రి, లోక ఇచ్చలపుతో ఆలోచన చేయకుండా నీ జ్ఞానము చేత వారిని అభిషేకించండి. ఎగ్జామ్స్ రూమ్లో వెళ్తుండగా నిశ్చయముగా వారు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, మేలుకరంగా, నీ కృపకు ఆధారముగైనట్టు ప్రభువా వారు ఎగ్జామ్స్ రాయడానికి సహాయం చేసి కృప చూపించమని ప్రార్థన చేస్తున్నా. ప్రభువా నీకు వందనాలు తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ యొక్క ఎగ్జామ్స్ ప్రభా వారికి యేసు నామములో నిశ్చయంగా టర్నింగ్ పాయింట్ అవును గాక. వారు రాస్తుండగా ఘనమైన విజయాన్ని వారికి అనుగ్రహిస్తుంది. నీకు స్తోత్రాలు చెల్లిస్తూ, అలాగే నాయన ఈ వీడియో ఎంతమంది అయితే చూస్తున్నారో వాళ్ళందరినీ కూడా రక్తంతో మరుగుపరచండి, ప్రేరేపించండి నాయన. తండ్రి నీకు స్తోత్రాలు. అలాగే నాయన నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో ఎగ్జామ్స్ రాస్తున్న వారు చూస్తే నిశ్చయముగా ఈ వీడియో ద్వారా వారు ఎగ్జామ్స్లో పాస్ అయ్యి ఆశీర్వాదకరంగా, మేలుకరంగా మార్చబడును గాక. అలాగే నాయన ఈ ఉదయకాలపు సమయంలో పరిశుద్ధాత్ముడా తండ్రి చనిపోదామని ప్రేరేపణ కలిగిన వాళ్ళు, అలాగే నాయన ఆత్మహత్య చేసుకుందామని ప్రేరేపణ కలిగిన వాళ్ళు, అప్పుల్లో ఉన్నవాళ్ళు, బాధల్లో ఉన్నవాళ్ళు, నిందల్లో, అవమానాల్లో, అపజయాల్లో ఉన్నవాళ్ళు నిశ్చయముగా ఈ వీడియో ద్వారా ఆదరణ, సమాధానం, ఐక్యత, ప్రశాంతత, నెమ్మది ప్రభా అన్ని విషయాలు నీ సన్నిధి వాళ్ళు అనుగ్రహించబడి సహాయం చేసి కృప చూపించమని ప్రార్థన చేస్తుండగా గొప్ప విజయము వారికి అనుగ్రహిస్తుంది. నీకు వందనాలు చెల్లిస్తూ, మహిమ, ఘనత, ప్రభావాలు మీకు మాత్రమే చెల్లిస్తూ, నజరేయుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ముఖ్యంగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని దేవుడు ఆశీర్వదించును గాక. ఆమేన్.